అటువంటి ఫోటోలు చేసినాం అనుకో, చెప్తా సీనన్న కొడుకు అని చెప్తా. ఇప్పుడు వీళ్ళేదో అదే ఆర్గనైజేషన్ అయినా వీళ్ళేదో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ అది చేస్తా. అది వేరే సంగతి. నువ్వు రోడ్ల కాడ చేసినామంటే కష్టం. ఇప్పుడు ఇలా రామ మందిరం ఉన్నది చేస్తున్నాం, అది వేరే విషయం. అంటే ఇంతకడే అది రాజకీయాల్లో రాకముందు వేరు. వాడు సీనా నాకు వేరే మంచిది. ఒక దాంట్లో ఖచ్చితంగా అసలు
ముందర పట్టుకో.
గల్లీలో కట్టిస్తారట, యాభై రోడ్ ఎందుకు ఎత్తలేరు?
పిల్లలు కాదు చిన్నగా చేస్తున్నాడు.
రోడ్ ఎల్ఎన్ గార్డెన్ నుంచి గుట్రాయసుల దాకా చిన్న ఉన్న రోడ్డు
మొత్తం సర్వీస్
వెనకకి జరుగు.
జనవరి పట్టుకో, తిప్పి పట్టుకో ఏనండి సార్, ఒక్క నిమిషం
ఆఫీసర్లు అడిగి అనౌన్స్ చేసిన, కాగితం చేతిలో పెట్టాలి, కాగితం రెడీ అయింది. ఇంకా అంటే నేను ఏం చెప్పాలి?
సార్, తిప్పి పట్టుకోండి. జూలై జనవరి సార్, ఇక్కడ తిప్పి పట్టుకో, ఒక నిమిషం సార్.
లేదు గార్డెన్కి
జైర్ భాయ్
అటువంటి ఫోటోలు చేసినాం అనుకో, ముందు వేరు. వాడు సీనా నాకు తెలియదు. మంచిది తమ్మి. ఒక దాంట్లో ఖచ్చితంగా అసలు ఏం నడిచిందంటే ప్రెస్ మీట్.
పిల్లల గార్డెన్
పిల్లలు గార్డెన్
రోడ్ ఎల్ఎన్ గార్డెన్ నుంచి గుట్రాయసుల దాకా చిన్న ఉన్న రోడ్డు.
బాబు వెనకకి జరుగు.
సర్వీస్
ఏంటండి ఇంతకుముందు జనవరి పట్టుకో, తిప్పి పట్టుకో ఏనండి సార్, ఒక్క నిమిషం
ఆఫీసర్ని అడిగి అనౌన్స్ చేసిన, కాగితం చేతిలో పెట్టాలి, కాగితం రెడీ అయింది. ఇంకా అంటే నేను ఏం చెప్పాలి?
సార్, తిప్పి పట్టుకోండి. జూలై జనవరి సార్, ఇక్కడ తిప్పి పట్టుకోరు, తిప్పి పట్టుకోరన్న, తిప్పి పట్టుకోరు. రైట్, ఇక్కడ ఒక నిమిషం సార్.
రియల్ గార్డెన్కి ఇవాళ అన్నగట వచ్చిందట.
Okay sir.
Road ఉంటే చిన్న చేస్తున్నాను. 10 TV యాజమాన్యానికి, పాత్రికేయ బృందానికి, అదేవిధంగా 10 TV చూసే ప్రేక్షకులందరికీ కూడా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. 10 TV channel నిరంతరం వార్తలు ప్రసారం చేస్తూ ముఖ్యంగా ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలిసే విధంగా, ప్రభుత్వం చేస్తున్న పనులు ప్రజలకు తెలిసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా అటు వైద్యం విషయంలో కావచ్చు, క్రీడలు కావచ్చు, సమాజంలో జరుగుతున్న కొన్ని క్రిమినల్ యాక్టివిటీస్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా నిరంతరం వార్తలు ప్రసారం అవడం వలన ఇప్పుడు 10 TV ప్రజాదరణ పొంది చాలామంది కూడా ఆ డిబేట్లు, ఆ వార్తలు, ఎస్పెషల్లీ ఆ 90 నిమిషాలు ఇచ్చే 90 వార్తలు, ఇవన్నీ కూడా ప్రజలు చాలా చూస్తూ ఉన్నారు. మరి ఇంకా కూడా 10 TV ప్రజాదరణ పొందాలని, ప్రజల సమస్యలు ప్రజలకు తెలిసే విధంగా ఇంకా పెద్ద మొత్తంలో పనిచేయాలని ఆకాంక్షిస్తూ 10 TVని ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులకు మరొకసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా యాజమాన్యానికి, పాత్రికేయ బృందానికి కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
టీవీ క్యాలెండర్ ఆవిష్కరించిన మాన్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతినిత్యం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న 10 TV గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మున్ముందు ఇంకా రేటింగ్ పెరిగి ప్రజల మరింత మన్నన పొందాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.
Boleh.
ఈరోజు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా 10 TV 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం పట్ల 10 TV యాజమాన్యానికి మరియు జగిత్యాల కేంద్రంగా పనిచేస్తున్న జహీర్ భాయ్కి మా పాత్రికల పక్షాన శుభాకాంక్షలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ, 10 TV ప్రజల గొంతుగా నిలుస్తూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పాలకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడంలో ముందున్న 10 TV మున్ముందు కూడా ప్రజల పక్షాన నిలిచి ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటడంనే ధ్యేయంగా ముందుకు సాగాలని, వారు మిగతా ఛానళ్ళ కంటే ధీటుగా మంచి పేరు సంపాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి 10 TV యాజమాన్యానికి అలాగే జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.